All welcome back to Siri Krishna vlogs. This is Siri. Good morning అందరికీ, హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే మా యూనిట్లో Baisakhi అని చెప్పేసి ఫెస్టివల్ అనమాట, Panjab వాళ్ళ ఫెస్టివల్. ఈరోజు అది సెలబ్రేట్ చేస్తున్నారు యూనిట్లో, అక్కడికి వెళ్తున్నాం అనమాట. Baisakhi ఫెస్టివల్ని Panjab వాళ్ళు బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా ఫోజీలో ఏంటి అంటే అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రతిదీ ఇంకా యూనిట్లో అయితే సెలబ్రేట్ చేయడానికే ప్రయత్నిస్తానమాట. రీసెంట్గానే కదా మన శ్రీరామనవమి సెలబ్రేట్ చేశారు. ఈరోజు Baisakhi అనేది Panjab వాళ్ళ ఫెస్టివల్, వాళ్ళు ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నారనమాట. అంటే నైన్కి పిలిచారు, తెలీదు మధ్యాహ్నం భోజనాలు ఉంటాయో ఉండవో. మేముండేది అవుట్ లివింగ్ కాబట్టి మాకైతే గాడి పంపిస్తారు. అది నైన్కి అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసి ఇక్కడికి టెన్ థర్టీ అలా అయితే మమ్మల్ని పికప్ చేసుకుని వెళ్ళిద్ది అనమాట. అందరికీ ఆల్మోస్ట్ ఇక్కడ ఒక టెన్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉన్నారు బాహరు. ఇంకా వాళ్ళందరినీ తీసుకుని యూనిట్కి అయితే వెళ్ళిన తర్వాత అక్కడ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని అయితే ఇక్కడే వదిలేస్తారు. యూనిట్లో ఏ ప్రోగ్రామ్ జరిగినా కానీ ఆర్మీ వాళ్ళకి ఇలానే ఉంటుంది. ఈ ఫెస్టివల్స్ అనేవి ఒక్క యూనిట్లోనే ఉండవు, ప్రతి అనేది ఖచ్చితంగా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకంటే ప్రతి యూనిట్లో Panjab వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ముఖ్యమైన పండగలు కాబట్టి వాళ్ళైతే చేసుకుంటారనమాట. మన మన ఆంధ్రాలో ఏంటి Baisakhi ఇవన్నీ తెలియదు కాబట్టి ఇవి మన పండగలు కాదు. సో Panjab వాళ్ళు వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళ ఫెస్టివల్స్ అనమాట. సో మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మనం కూడా ఇంకా అవన్నీ పాటించాలి. కానీ ఒక మంచి పద్ధతి ఏంటి అంటే ఫోజీలో ఉన్నప్పుడు అన్ని ఫెస్టివల్స్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. సో హ్యాపీగా ఉంటుంది, మనకి తెలియని కల్చర్ కూడా మనం తెలుసుకుంటూ ఉంటాం కదా. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. Baisakhi గురించి మేము యూనిట్కి అయితే వెళ్తున్నాము, దానికోసం ప్రిపరేషన్స్ అన్నీ చేస్తూ ఉన్నాం అనమాట. అసలు ఇన్ని పండుగలు ఉంటాయని కూడా మనకు తెలియదు, ఆంధ్రాలో ఇవన్నీ సెలబ్రేట్ చేయరు కదా. ఇంకా ఈ పండగల గురించి మేము కూడా ఫస్ట్ టైం ఇప్పుడిప్పుడే తెలుసుకుంటూ ఉన్నాను నేను కూడా. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫోజీలో ఏమేమి ఫెస్టివల్స్ చేస్తారు అనేది కూడా అసలు మనకు తెలియని ఫెస్టివల్స్ చాలా ఉంటాయిలేండి. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలకి మిల్క్ కూడా కాబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా స్నానాలు చేపించేయాలి. ఇప్పుడైతే సెవెన్ అయింది టైము, మాకు నైన్ కదా. ఇక్కడ మేము నైన్ టెన్కి అలా బయలుదేరినా కానీ అక్కడికి వెళ్ళేసరికి ఒక టెన్ మినిట్స్ అలా పట్టిద్ది అనమాట. అప్పటికి గాడి అయితే వచ్చేస్తుంది. Hello, good morning.
Good morning.
Good morning Nani. Good morning Nani. చెప్పురా.
చెప్పుడు.
చెప్పురా బేటా. బావ అయితే ఇంకా మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా వెళ్ళిపోయారనమాట డ్యూటీకి. తను ఇంక ఈ టైంలో రానులే అన్నారనమాట, ఎందుకంటే తనకు కూడా వర్క్ ఉంటుంది కదా. ఇంకా మళ్ళీ మేము వచ్చినా కానీ టిఫిన్కి ఏం చేయలేదు నేను ఈరోజు, ఎందుకంటే నిన్న మర్చిపోయా ఏమన్నా వేద్దాము అనేసరికి. గార్లిక్ వేద్దాము అనుకున్నాను, కాకపోతే ఎనిమిదిన్నరకి మాకు నిద్ర వచ్చేసి నిద్రపోయామన్నమాట, మర్చిపోయేసి. ఇంకా వేసే వాళ్ళు ఎవరు లేరు కదా. బావ అయితే తన పాటికి అన్నం తినేసి తను కూడా నిద్రపోయాడు. డైలీ ఇడ్లీ దోశ ఇవే కదా, ఇంకేమన్నా చేద్దాంలే అనుకున్నాను. సో ఇప్పుడు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మా బావ అయితే బ్రెడ్ తీసుకొచ్చాడు నైట్ వచ్చేటప్పుడు. ఇంకా అది రెండు టోస్ట్ చేసేసుకొని నేను మా పిల్లలు తినేస్తాం. నాకు కొంచెం అన్నం ఉంది, నేను అది తింటాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మాకు స్నాక్స్ పెడతారు కదా. ఓ అదన్నమాట. పనులు అయితే అయిపోయినాయి. లోహి బ్రష్ చేసినావా? చెయ్యవు, గబ్బు పిల్లాడి నువ్వు కదా. నేను ఏమేమి డ్రెస్సులు వేసుకుంటున్నాను కూడా చూపిస్తారండి, నీ బట్టలు కూడా చూపిస్తా.
నా బట్టలు కూడా చూపి, నా బట్టలు కూడా చూపి.
సరే సరే. రోజు మందిర్ ప్రోగ్రామ్ అయినప్పటికీ కూడా Panjab వాళ్ళ ఫెస్టివల్ కదా, అందుకని మేము Panjab డ్రెస్సులాగే వేసుకెళ్తున్నాము. ఇంక ఈ సూట్ అయితే తీసి పెట్టుకున్నాను. మళ్ళీ మీరు లింక్స్ అవన్నీ అడగబాకండి, ఎందుకంటే ఈ వైట్ డ్రెస్ నేను కోల్కత్తాలోనే తీసుకున్నాను. రీసెంట్గా మేము అక్కడికి వెళ్ళాం కదా, ఆ ట్రిప్లో అయితే తీసుకున్నాను న్యూ మార్కెట్లో. ఇంకా మా వాళ్ళు చూస్తున్నారు కదా, అందరం వైట్ కాంబినేషన్సే వేస్తున్నాం అనమాట. మా చిన్నోడిది మా పెద్దోడిది ఇవన్నమాట మా డ్రెస్సులు. బాగున్నాయి కదా. నాకైతే ఇది కొత్తగా ఇంకా మార్కెట్లో కూడా రాలేదు ఇప్పుడే, అంటే నాకు అప్పుడు బేలంలో నుంచి తీసిచ్చారనమాట. నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పేసి. కోల్కత్తాలో నుంచే కదా మనకైతే డ్రెస్సులు కానీ అలాగే శారీస్ కానీ వచ్చేది. ఇది ఇంకా మార్కెట్లోకి అయితే రాని పీస్ అనమాట. నాకైతే బాగా నచ్చింది అని చెప్పేసి నేను తీసుకున్నాను. నాకు అప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ అలా పడింది. దీనికి చున్నీ కానీ అలాగే ప్యాంట్ కానీ చాలా బాగా వచ్చాయన్నమాట. పంజాబీ వాళ్ళు ఎక్కువ సూట్లే వేసుకుంటారు, శారీస్ అవన్నీ ప్రిపేర్ చేయరనమాట వాళ్ళు. అంటే వాళ్ళు కట్టుకోవడం కూడా రాదు, అందుకని నేను కూడా సూటు, అలాగే మిగతా ఫ్రెండ్స్ కూడా అడిగాను అనమాట. ఫ్రెండ్స్ కూడా ఈరోజు సూట్సే వేసుకుందాము అన్నారనమాట. అందుకని అందరం కలిసి ఈరోజు సూటే వేసుకుంటున్నాం. ఇప్పుడు ఏమైందో తెలుసా, నేను పాలు కాబెట్టి అలా వెళ్ళానమాట. పాలు బాగానే ఉన్నాయి నేను కాబెట్టినప్పుడు. ఇప్పుడు వచ్చి చూస్తే ఏమో ఇరిగిపోయి ఉన్నాయి. అవి నైట్ కాబెట్టి పక్కన పెట్టాను. ఇంకా ఎందుకో తెలీదు కాగబెట్టి పెట్టినా కానీ ఎండాకాలం ఇరిగిపోతున్నాయి. ఇంకా మళ్ళీ ఆంటీ దగ్గరికి వెళ్ళేసి కొత్త పాల ప్యాకెట్ తీసుకొచ్చి మళ్ళీ కాగబెడుతున్నా పాలైతే. సైడ్ అయితే పాలు కాగుతున్నాయి, ఇంకో సైడ్ అయితే వాటర్ కూడా పెట్టాను. మా హీటర్ అయితే పాడైపోయింది. ఇంకా ఎండాకాలం వచ్చింది కదా, హీటర్తో అంత పని లేదులే అని చెప్పేసి మా బావ కూడా తీసుకురాలేదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు పిల్లలకి పోస్తున్నాను కాబట్టి అలా వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. చూస్తున్నారుగా ఈ ఎదవలు చూడండి ఏం చేస్తున్నారు, బొమ్మలు తీసుకొచ్చి బొమ్మలతో ఆడుతున్నారు వీళ్ళిద్దరూ.
ఇంకా అక్కడ పెట్టుకోండి, గంద చేయొద్దు ఇల్లంతా. ఇప్పుడే కదా నీట్గా పెట్టింది. యూనిట్కి తీసుకెళ్ళండి మీ ఇద్దరిని ఇలా చేశారంటే. మాకు కిచెన్లో కొంచెం ఫోక్స్ అనేది ఫేస్కి కొట్టిద్ది, మీరేమనుకోవద్దు. ఎందుకంటే ఎండ ఇప్పుడు ఇట్టు వస్తుంది కదా, మార్నింగ్ మార్నింగే కాబట్టి సన్లైట్ అనేది అద్దాల పైన పడి మొహం మీద పడిద్ది, అప్పుడు తెల్లగా కనిపించిద్ది అనమాట. సో మా బావ అయితే ఫోన్ చేశాడు, మధ్యాహ్నం వరకు అక్కడ ప్రోగ్రామ్ ఏం జరగదు, మహా అంటే ఒక గంట ప్రోగ్రామ్ జరిగిద్ది, మీరు త్వర త్వరగా రెడీ అయ్యేసి గాడీలో వచ్చేసేయండి అని చెప్పేసి. ఇంకో సిస్టర్కి ఫోన్ చేస్తే మామూలుగా వాళ్ళ యూనిట్ తరపు నుంచి ఈరోజు గురుద్వారా అయితే చేస్తున్నారు Baisakhi ప్రోగ్రాము. ఇంకా అన్నానికి కూడా నానేసి వెళ్తున్నా. ఒక గ్లాస్ అయితే మాకు అందరికీ ఎక్కువ అనమాట, దీంట్లో కూడా మిగిలిద్ది, అందుకని నానేసి వెళ్తున్నా. బియ్యం కూడా నానేసాను అనమాట, ఎందుకంటే మళ్ళీ వచ్చేసరికి హడావిడిగా ఉంటుంది, అప్పుడు వచ్చి నానబెట్టి చేయాలంటే కష్టం కదా. ఇప్పుడు నానేసుకుని వెళ్ళామంటే ఆ తర్వాత వచ్చిన తర్వాత ప్రశాంతంగా గ్యాస్ మీద పెట్టేస్తే అదే అవుతుంది. కడిగి పెట్టేస్తానులేండి. ఇంకా ఇక్కడైతే పాలు కూడా కాగిపోయినాయి. మా వాళ్ళు చూడండి, ఇంకా వీళ్ళకి కూడా పాలలో బూస్ట్ వేసి తిరగొట్టేసి ఇస్తున్నా, ఎందుకంటే టైం అవుతుంది కదా, నీళ్ళు కూడా కాగిపోయినాయి. చల్లార్చాలండి, మళ్ళీ వేడి వేడి ఇస్తున్నాను అనుకుంటారేమో. తాగు తాగు త్వరగా. యూనిట్కి వెళ్ళాలంటే టెన్షన్ అనమాట, ఎందుకంటే బస్సు ఏ టైం వచ్చిద్దో, తర్వాత మేము రెడీ అయ్యి అక్కడికి వెళ్ళాలి, చాలా పనులు ఉంటాయి, అందుకే వాళ్ళు చేసుకోకూడదు. నేను కూడా బూస్ట్ తాగేస్తున్నా మా పిల్లలతోటి. ఇది చూస్తున్నారు కదా, నేను ఈ మగ్ ఈ మగ్గు అయితే నాకు కాంపిటీషన్ ఇచ్చారు, మా బావ విరగ్గొట్టేశాడు. ఇంక సర్లే, తను అంటే తను కావాలనేమి పగలగొట్టలేదు, జస్ట్ ఇలా పట్టుకొని ఉన్నాడనమాట తను కూడా తాగడానికి అని చెప్పేసి. అది చేతిలోనే ఇరిగిపోయింది, తెలియదు మట్టి కదా, ఇంకా పింగాణి అయ్యేసరికి అలానే విరిగిపోయింది. ఇంకా పోతే పోయిందిలే అనుకుని ఇలా తాగుతున్నాము. ఇద్దరికి స్నానాలు చేపించా, చూస్తున్నారు కదా. ఓయ్ బాగున్నాయా షర్ట్లు? వైట్ అండ్ వైట్ బాగుంది నాన్న, వైట్ బ్లూ నాని కలర్ఫుల్గా ఉండే. Okay okay. ఇంకిద్దరు పిల్లల కోసం అయితే ఇక్కడ బ్రెడ్ టోస్ట్ చేస్తున్నాను. ఫ్రై చేసి ఇచ్చేసామంటే వాళ్ళే తింటారు, జామ్ ఏదో ఒకటి వేసేసుకొని. ఎందుకంటే టైం లేదు ఇప్పుడు, ఇంకొక వన్ అవర్ ఉంది, నేను కూడా రెడీ అవ్వాలి కదా. బ్రెడ్ అయితే ఫ్రై చేసేసాను, అలాగే కెచప్ కూడా వేసాను. ఇద్దరికి ఇచ్చేద్దాం, తింటారు అంతలోకి. పండి ఎలా ఉంది తల్లి నాని? బాగుందా? తినేసేయ్.
ఫ్రెష్ అయితే అయిపోయాను, ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నా. చూస్తున్నారు కదా. సో మాకు స్వామికి ఈరోజు మందార పువ్వులతో పెట్టేసి డెకరేషన్ చేసి ఈరోజు అరటిపండ్లు అయితే అమృతపాణి అరటిపండ్లతో నైవేద్యం అయితే పెట్టేశాను. నాని అయిపోయిందా? గుడ్ నానా, బొట్టు బాగుంది నీకు. ఇంకా నా జుట్టు ఆరుకోవాలి, ఇదే లేట్ అనమాట. అయిపోయాము సింపుల్గా అయితే. చూస్తున్నారు కదా, అవుట్ఫిట్ అయితే సూపర్ ఉంది అబ్బా, కంఫర్ట్గా ఉంది. ఇంకా నేను వెస్ట్రన్ వేర్ ఇలా అయితే వేసుకున్నాను, బ్రాస్లెట్స్. ఇంకా ఇటు సైడ్ ఏమో చిన్న బ్రాస్లెట్ అనమాట, అది స్టోన్తో అలా వచ్చింది. ఇంక దీనికైతే వాచ్ పెట్టేసుకుంటున్నా. సో ఇది మా బావ అయితే గిఫ్ట్ ఇచ్చారు, ఇంక ఈ వాచ్ కూడా పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి. సింగిల్ వేసుకుంటే ఏం అంత బాగోలేదనమాట, అందుకని చెప్పేసి ఇలా వేసుకుంటున్నాం. మనకి ఇంగ్లీష్ వాళ్ళు ఎలా రెడీ అవుతారు, ఇలానే రెడీ అవుతారు కదా. వాచ్ పెట్టుకున్నప్పటికీ ఏదో ఒకటి పెట్టుకుంటారనమాట, వాళ్ళకి చాలా బాగుంటుంది. మా వాడు హెల్ప్ చేస్తున్నాడు నా వాచ్ పెట్టుకోవడం. Thank you నాన్న. రెడీ అయిపోయాం మేము కూడా. చూస్తున్నారు కదా, నా అవుట్ఫిట్ అయితే చాలా బాగుందబ్బా.
నాలో బాగుంది.
చూడండి, జుట్టు అయితే ఏదో కొంచెం సింపుల్గా ఇలా వేసానండి. నాకు అసలు హెయిర్ స్టైల్స్ రావు, అందుకని ఇలా వేసాను కొప్పు. బాగుంది కదా. సో డ్రెస్ అంతా చూసారు కదా ఎలా ఉంది ఏంటి అని. అంటే దీది పిలుస్తున్నారు.
పిచ్చిదానా.
సో రెడీ అయిపోయాము. చూస్తున్నారు కదా, చిన్న స్టడ్స్ అయితే పెట్టేసుకున్నాను. దీది ఫోన్ చేస్తూ ఉంది, ఎందుకంటే త్వరగా రండి త్వరగా రండి అని చెప్పేసి. ఆల్రెడీ నైన్ అయితే అయిపోయింది. రే లైట్ వీరా, వీడు చూడండి వీడు ఆత్రం ఏంటో. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము. మాకు నైన్ టెన్కి అక్కడ బస్ అనమాట. ఇప్పుడు నైన్ త్రీ అయింది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్ టైం అయిపోద్ది. పడిపోతారు వాటర్లో. వర్షం పడింది మాకు, అందుకని వాటర్ ఉన్నాయి ఎక్కడ చూసినా. గుంతల మెట్టలు గుంతల మెట్టలు ఉంది, గుంతల మెంటలు గుంతల మెట్టలు ఉందా, చండాలంగా ఉందా? మా వాడికి అసలు చెప్పలేరు నచ్చా.
అమ్మమ్మ ఇంట్లో బురద
అమ్మమ్మ ఇంట్లో కూడా ఉందా బుడద? సర్లే పద. మా వాళ్ళు యూనిట్కి వెళ్ళాలంటే చెప్పలేని ఆనందం వాళ్ళకి. వెళ్తూ ఉంటున్నారు ఫాస్ట్గా. పదండి, చిన్నగా గాడీలు వస్తాయి, పడతారు. నాతోటి వచ్చే సిస్టర్ వాళ్ళ ఆయన కంపెనీలోనే అనమాట ఈరోజు ప్రోగ్రాము. తనైతే వచ్చేసింది ఇప్పుడే, ఇంకా బస్ అయితే రాలేదనమాట. వచ్చేసి మా కోసం ఒకవేళ బస్సు వస్తే ఆపండి దీది అంటే ఆపుతానులే రండి అన్నది. మేమేం లేట్ కాలేదు రండి, ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయ్యాం అంతే. కానీ బస్ రాదు మాకు తెలుసు అనమాట. బస్ స్టాప్కి అయితే వచ్చేసాం మేము కూడా ఇప్పుడే. అదిగోండి ఆ అక్కే అనమాట, తను ఇప్పుడే వచ్చినట్టుంది.
బస్ ఇంకా రాలేదు, వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇదే అనమాట మేము ఎక్కే బస్ స్టాప్. ప్రస్తుతానికైతే ఇంకా బస్సు రాలా, దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఎప్పుడూ లేటే మా యూనిట్ బస్సు. చూద్దాం ఎన్ని గంటలకు వస్తుందో ఏమో. రే ఏం చేస్తున్నారా? ఫిషా? మా వీళ్ళకి ఎక్కడికి వచ్చిన ఫిష్లు, కప్పలు, తర్వాత పిల్లులు వీటితోనే. ఏ దూకుతారు మీరు ఇద్దరు, ఇలా రండి. ఏలో వచ్చేసింది మా గాడి, ఇప్పుడే వచ్చిందనమాట. దీంట్లో అయితే ఎక్కాలి మేము.
చెప్పాను కదా మా యూనిట్ బస్ ఎప్పుడూ లేటే అని చెప్పి. మేము వచ్చేసరికి క్వార్టర్లో వాళ్ళు అలాగే బయట ఇంకా ఎక్కడైనా ఉండే వాళ్ళందరూ వచ్చేసి గురుద్వారాలో అయితే కూర్చొని ఇలా భజనలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ Panjab వాళ్ళ ట్రెడిషన్ ఏంటి అంటే గురుద్వారాలో అడుగు పెట్టాలి అంటే ఖచ్చితంగా తలకి క్లాత్ కానీ లేకపోతే చున్నీ కానీ కట్టుకోవాలన్నమాట. అది వాళ్ళ ట్రెడిషను, లేకపోతే వాళ్ళు లోపలికి రానివ్వరు. పదే పదే చెప్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళ ట్రెడిషన్ కాబట్టి ఖచ్చితంగా మనం కూడా పాటించాలి. ఈవెన్ సాబులైనా సరే తలకి గుడ్డ అనేది కట్టుకొని వస్తారు లోపలికి. మేడమ్స్ అయితే చున్నీ అలా పైకి వేసుకుంటారు. తలపైన ఉన్న జుట్టు అనేది వాళ్ళకి కనిపించకూడదు, వాళ్ళ స్వామి యొక్క ఆచారం అంట. Panjab వాళ్ళని చాలా ఈజీగా కనుక్కోవచ్చు ఎక్కడున్నా సరే. వాళ్ళ తలపైన పగడి అనేసి ఇలా క్లాత్తో కట్టుకుంటారు, భలే అందంగా కట్టుకుంటారనమాట. వాళ్ళ ఫేస్ కట్ కానీ ఆ చుట్టుకోవడం కానీ చాలా బాగుంటుంది. దాదాపుగా ఒక ఫైవ్ మీటర్స్ అయితే ఆ పగడి అనేది ఉంటుందంట. వాళ్ళకి అలవాటు కాబట్టి మంచిగా చుట్టుకొని ఇలా అయితే ఉంటారు.
Panjab వాళ్ళ భజనలు ఎలా ఉంటాయి మీరు కూడా వినండి కొంచెం సేపు.
ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మాకు ప్రసాదం అయితే పెట్టారు. ఇది Panjab వాళ్ళ ప్రసాదమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గోధుమ పిండితో చేస్తారు, మనం చేస్తే అంత బాగా రాదనమాట. వాళ్ళైతే భలే పర్ఫెక్ట్గా చేస్తారు. ఓన్లీ గోధుమ పిండి చక్కెరతో అయితే చేస్తారంట. ఇంకా ఎక్కువ నెయ్యి అయితే యూజ్ చేస్తారు. తింటుంటే భలే అనిపిస్తుంది.
ప్రసాదం తిని బయట
బయటకైతే వచ్చేసాము. గురుద్వారా కదా, ఈరోజు భోజనాలు అయితే ఏం పెట్టలేదు, ఓన్లీ స్నాక్స్ పెట్టారనమాట. ఈ స్నాక్స్లో ఏమేమి పెట్టారో చూడండి. చోలే భటోరే, జిలేబీ, అలాగే సమోసా, రెండు మూడు ఐటమ్స్ అయితే స్వీట్స్ అయితే పెట్టారనమాట. చాలా బాగున్నాయి. నాకు సమోసా అయితే భలే నచ్చింది. ఇంక అందరూ కూర్చొని ఇలా తింటూ ఉన్నారు. మేము ఫస్ట్ ఫస్ట్ పోగానే జిలేబీ ఇష్టం కదా అని చెప్పేసి జిలేబీ అయితే తిన్నాను. నేను మా పిల్లలు ఇలా కూర్చొని, అంటే ఒక సైడ్ కూర్చున్నాం అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా వెనక ఒక పిల్ల, అది కూడా Panjab పిల్లే.
గురుద్వారా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన
తర్వాత నేను స్వాతి సిస్టర్ అయితే కలిసి క్యాంటీన్కి అయితే వెళ్తున్నాము. ఇంట్లో కొన్ని సామాన్లు అయిపోయాయి అనమాట, అవి తీసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ క్యాంటీన్కి అయితే వచ్చేసినాం. కనిపిస్తున్నాయి కదా మా క్యాంటీన్లో ఏమేమి ఉంటాయి ఈరోజు మీరు కూడా చూడండి.
ఇక్కడ సాస్లు ఎక్కువ ఉంటాయన్నమాట. అలాగే సర్ఫు సబ్బులు అవన్నీ ఉంటాయి. చూద్దాం ఈరోజు ఏమేమి సామాన్లు ఉన్నాయా అని చెప్పేసి షాపింగ్కి వెళ్ళింది నేనైతే మా వాళ్ళు చేస్తున్నారు ఇక్కడ షాపింగ్.
మా లోహిత్ గాడు అంట్లు కడిగే సోపులు
అలాగే స్క్రబ్బర్లు అన్నీ తీసేస్తా ఉన్నాడు అనమాట, వాడికి ఇష్టం వచ్చినవి అన్నీ. ఇంకా నేనైతే ఇంకెటు సైడ్ ఏమేమి ఉన్నాయా అని చెప్పి ఇంకో సైడ్కి వెళ్ళాను. వాళ్ళకి కావాల్సిన చాక్లెట్లు అలాగే లిటిల్ చాయిస్ ఇవన్నీ తీసేసుకొని దాంట్లో ట్రేలు అయితే వేసుకుని ఉన్నారనమాట. ఇంకా బిస్కెట్లు చూస్తున్నారు, ఇంకొద్దులేరా నాయన రారా పోదామంటే మా వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్లు అయితే తీసుకున్నారు.
అంటే వినకుండా
ఇదంతా అయిన తర్వాత బిల్లింగ్ చేయించుకొని ఇంకొక మాల్కి అయితే వెళ్ళాము. మా ఆర్మీ వాళ్ళకి ఏంటి అంటే చుట్టుపక్కల క్యాంపస్లోనే ఒక మాల్ అయితే ఉందన్నమాట. అక్కడ బట్టలు అలాగే పార్లర్స్ ఇంకా ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఉన్నాయి. వెజిటేబుల్స్ ఇంకా snacks, gift items, total items అన్నీ అక్కడే ఉన్నాయన్నమాట. ఇంకా సిస్టర్ అయితే నేను కుర్తీ తీసుకుంటాను చూద్దాం రా అంటే వెళ్ళాము. అక్కడ కనిపిస్తున్నాయి కదా ఎన్ని రకాల కుర్తీలు ఉన్నాయో. ఇవన్నీ ఇక్కడ చూసే కాడికి బయటనే మనకి తక్కువ రేటుకి వస్తాయి. చాలా ఎక్కువ రేట్ అనిపించింది మాకు. సరేలే ఒకసారి చూపిద్దాం అని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నా. ఇక్కడ లేడీస్ సామాన్లు ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. పర్సులు, తర్వాత చెప్పులు, బ్యాంగిల్స్ జెంట్స్కి అన్నీ ఉన్నాయి, పిల్లలకి ఆడుకోవడానికి. ఇంకెక్కడైతే ఒక ఫోటోషూట్ చేసుకొని ఇలా వచ్చాను. ఇంకా పిల్లలకైతే ఆడుకోవడానికి అలా బొమ్మలు అయితే ఉన్నాయి కానీ ఎక్స్పెన్సివ్ ఉన్నాయన్నమాట.
మా ఆర్మీ వాళ్ళ మాల్లో చాలా ఉన్నాయి, కానీ కాస్ట్ అయితే సూపర్గా ఉంది, ఎందుకంటే మనం కొనలేము. ఇంకో సెక్షన్కి అయితే వెళ్ళాము. ఇక్కడంతా జెంట్స్ అనమాట. అలాగే పిల్లలకి కూడా ఉన్నాయి లోయర్స్, టీ షర్ట్స్, అలాగే టవల్స్, ఇంకా అన్నీ చాలా ఉన్నాయన్నమాట. కానీ కొంచెం కాస్ట్లీనే, ఎందుకంటే బయట చూసుకుంటే మనకి ఇక్కడ కాస్ట్లీగానే అమ్ముతారనమాట. ఇంకో సైడ్కి వస్తే ఇక్కడ అంతా గాజువి, పింగానివి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్గా అనిపించాయి అనమాట, యూనిక్గా ఉన్నాయి. పింగాణి అయితే సూపర్ ఉన్నాయి, అసలు చెప్పనవసరంలే.
ఆ రేట్లు చూసి మేము భయపడి బయటకు అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా ఇదే మాల్ అనమాట. ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇంక ఇలా షాపింగ్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసినాము.
ఆర్మీ వాళ్ళకి canteen
అనే పేరే కానీ అక్కడ రేట్లు ఏం తక్కువ ఉండవు. జనాలు ఊరికే అనుకోవడం క్యాంటీన్లో తక్కువ వస్తాయి, క్యాంటీన్లో తక్కువ వస్తాయి అని చెప్పి, అదేం ఉండదులేండి. సబ్బులు సరుఫులు అలాంటివి అయితే పర్లేదు కానీ మనకు కావాల్సిన సామాన్లు అయితే కాస్ట్లీగానే ఉంటాయి.
ఈరోజు వీడియో అయితే చూశారు కదా, మన Baisakhi ప్రోగ్రామ్ కానీ, అలాగే మేము ఎలా రెడీ అయిపోయాము అని కానీ, అలాగే మేము మధ్యలో క్యాంటీన్కి కూడా వెళ్ళాము, అది కూడా చూపించాను కదా. సో ఇంటికి వచ్చిన తర్వాత జస్ట్ ఇప్పుడే వచ్చాము. వచ్చిన తర్వాత ఇలా కూర్చుని ఉన్నాము, ఫోన్లు వచ్చాయి అంతే. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe అండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఉంటాను మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.